ఫ్రెండ్స్, 21 రాత్రి నుంచి మనకు అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో ఆఫర్స్ అనేవి స్టార్ట్ అవబోతున్నాయి. మళ్ళీ చాలామంది ఐఫోన్ కొనుక్కుంటాం, సామ్సంగ్ ఫోన్ కొనుక్కుంటాం, ఏ మొబైల్ తక్కువ ధరకు దొరికితే ఆ మొబైల్ని కొనుక్కుంటామని చెప్పేసి ట్రై చేస్తూ ఉంటారు. కాకపోతే చాలామంది కొన్ని విషయాలు తెలియక ఆ మొబైల్ని కొనలేక తర్వాత డిసప్పాయింట్ అవుతూ ఉంటారు. ఈ వీడియోలో మీకు 3-4 ట్రిక్స్ చెప్తాను. దీన్ని యూస్ చేసినట్టయితే మీరు ఆ మొబైల్ని ఖచ్చితంగా పొందొచ్చు. సో దాంట్లో ఫస్ట్ ట్రిక్ వచ్చేసి, ఇప్పుడు మనకు సేల్ సీజన్ అన్న వెంటనే చాలామంది ఏం చేస్తారు, అందరి చేతులలో మొబైల్ ఉంది కాబట్టి మొబైల్లో పర్చేస్ చేయడానికి ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటారు. ఇప్పుడు iPhone 16 అనేది మనకు ఓన్లీ 50,000కి దొరుకుతుంది కాబట్టి ఎగబడి మరీ కొనడానికి ట్రై చేస్తూ ఉంటారు. iPhone 16 Pro అయినా, Samsung S24 Ultra అయినా 72,000కే దొరకబోతుంది. సో మరి అందరు మొబైల్ నుంచే ట్రై చేస్తారు కానీ డెస్క్టాప్ నుంచి ట్రై చేసే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. కాబట్టి మీరు ఐఫోన్ ప్లస్ అంటే మీ దగ్గర ఉండే ఫోన్ ప్లస్ డెస్క్టాప్ లేదా కంప్యూటర్ ఉంటే కంప్యూటర్, ల్యాప్టాప్ ఉంటే ల్యాప్టాప్ని పక్కకు పెట్టేసుకోండి. మీరు రెండిట్లలో ట్రై చేస్తూ ఉండండి. మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా చెప్పండి ట్రై చేయమని చెప్పేసి. మ్యాక్సిమం కంప్యూటర్లో ఆర్డర్ అనేది ప్లేస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి దీన్ని అయితే ట్రై చేయండి. నెక్స్ట్, చాలామంది కార్ట్లో యాడ్ చేసేసుకుంటారు, అది అందరికీ తెలిసిందే. దీంతో పాటే మల్టిపుల్ అడ్రస్ని యాడ్ చేయడం మర్చిపోతూ ఉంటారు. తీరా ఆ మొబైల్ అనేది కొనే టైంకి మీ పిన్ కోడ్కి ఈ మొబైల్ అనేది డెలివరీ కాదు అని చెప్పేసి మెసేజ్ వస్తూ ఉంటుంది. దాని బదులు మీరు ఫస్టే మీ ఫ్రెండ్స్కి సంబంధించింది, ఫ్యామిలీ మెంబర్కి సంబంధించిన ఒక 3-4 అడ్రస్లను దీనిలో యాడ్ చేసి పెట్టుకోండి. దాని కారణంగా ఒక అడ్రస్లో కాకపోయినా సరే ఇంకొక అడ్రస్కి మన మొబైల్ని తెప్పించుకోవచ్చు. థర్డ్ పాయింట్ వచ్చేసి, చాలామంది కార్డ్స్లను అయితే అరేంజ్ చేసుకుంటారు. యాక్సిస్ బ్యాంక్ ఉంటే యాక్సిస్ బ్యాంక్, SBI, తర్వాత ఐసిఐసికి సంబంధించిన కార్డ్స్ మీద ఇప్పుడు ఆఫర్స్ ఇస్తున్నారు కదా. సో మరి దీనిపైన డిస్కౌంట్ పొందాలి అంటే ఫస్ట్ ఆ కార్డ్ని అయితే మీ ఫ్లిప్కార్ట్లో యాడ్ చేసుకోవాలి కదా, లేదా అమెజాన్లో యాడ్ చేసుకోవాలి కదా. మరి యాడ్ చేసుకుందామంటే ఇప్పుడు రూల్స్ ప్రకారం ఫస్ట్ యాడ్ చేసుకోవడం కుదరదే. దాని బదులు నేను చెప్పబోయే ట్రిక్ చాలా బాగా యూజ్ అవుద్ది. ఏం చేస్తారంటే ర్యాండమ్గా ఫ్లిప్కార్ట్లో నుంచో అమెజాన్లో నుంచో ఏదో ఒక ప్రోడక్ట్ని ఇప్పుడే ఆర్డర్ చేసేయండి. ఆర్డర్ చేసేసి తర్వాత క్యాన్సిల్ చేసేయండి. దీని కారణంగా ఏం జరుగుద్ది అని అంటే మీకు సంబంధించిన క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ అనేవి దానిలో యాడ్ అయిపోయి ఉంటాయి. మీరు సేల్ టైంకి దానికి వచ్చేసి చాలామంది ఆ 12 గంటలకే లాగిన్ అయిపోయి కొందామని చెప్పేసి అనుకుంటారు. దాని బదులు మీరు ఒక 2 నిమిషాల ముందే లాగిన్ అయిపోయి పేజ్ని మాటి మాటికి రిఫ్రెష్ చేస్తూ కూర్చోండి. ఎందుకంటే ప్రైస్ అనేది సడన్గా చేంజ్ అయిపోద్ది, అంటే 12 అయిన వెంటనే. సో అటువంటప్పుడు మీరు ఆ ప్రోడక్ట్ని అయితే కొనేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పే ఫోర్త్ ట్రిక్ కూడా చాలా ఇంపార్టెంట్. చాలామంది ఓన్లీ మొబైల్ ఫోన్సే కాకుండా ల్యాప్టాప్స్, టీవీస్ కూడా కొనుక్కుందాం అనుకుంటుంటారు. కాకపోతే ఏది కొనుక్కోవాలో కన్ఫ్యూజన్ ఉంటుంది. మరి ఇలా మీరు కన్ఫ్యూజన్లో ఉన్నట్టయితే మన TTT loots Telegram channel ఉంటుంది. దీనిలో జాయిన్ అయిపోతే ఏ మంచి వస్తువు అయితే తక్కువ ధరకు దొరుకుతుందో నేను ఈ టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. కాబట్టి మీరు దాన్ని కొనుక్కొని మీ డబ్బులను అయితే సేవ్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేయండి. Thank you.